డ్రాలో 6వ నెంబర్ అయినటువంటి శ్రీ ముత్యాల వీర రంగనాథ స్వామి ఆశీస్సులతో బిజీ బుల్స్ గౌరవనీయులు లవకుమార్ గారు, శివగోవింద్ యాదవ్, పందికోన గ్రామం, పత్తికొండ మండలము, కర్నూలు జిల్లా.
తిరగలవే.
హలో.
సార్, అక్కడ ఉన్న వాళ్ళని అందరినీ కూడా ఇటు పక్క రమ్మని.
Hello, hello.
దయచేసి అందరూ కూడా సహకరించాలి. రాజకీయం మా బ్లడ్ లోనే ఉందిరా బ్లడీ ఫూల్. అద్భుతంగా చేసినటువంటి, thank you, thank you very much. మరి హ్యాపీగా.
ఒక్క నిమిషం, ఈ బాక్స్ దగ్గర సైడ్ జరగాల బాబు, మీరే అడ పగిలిపోతుంది వాయిస్.
స్పీకర్లకు అడ్డంగా ఉండొద్దండి అయ్యా. సౌండ్ వదిలితే చెవులలో.